మీకా గ్రంథము ఏడవ అధ్యాయము వేసవికాలపు పండ్లను ఏరుకొనిన తరువాతను ద్రాక్ష పండ్ల పరిగే ఏరుకొనిన తరువాతను యాలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది ద్రాక్ష పండ్ల గల ఒకటి లేకపోయాను నా ప్రాణమునకిష్టమైన యొక్క క్రొత్త అంజూరపు పండైనను లేకపోయాను భక్తుడు దేశంలో లేకపోయేను జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు అందరూ ప్రాణహాని చేయుటకై పుంచియుండు వారే ప్రతి మనుష్యుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందరు అధిపతులు బహుమానము కోరుదురు న్యాయాధిపతులు లంచము పుచ్చుకొందరు గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు అలాగన వారు ఏకపట్టుగా నుండి దాన్ని ముగింతురు వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా నుందురు నీ కాపర్ల దినము నీవు శిక్షనందు దినము వచ్చుచున్నది ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు స్నేహితుని అందు నమ్మిక ఉంచవద్దు ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపుపెట్టుము కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు కుమార్తె తల్లి మీదకి కోడలు అత్త మీదకి లేచెదరు ఎవరి ఇంటివారు వారికే విరోధులగుదురు అయినను ఏహోవ కొరకు నేను ఎదురు చూచేదను రక్షణ కర్తయ్యగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును నా దేవుడు నా ప్రార్థన నాలకించును నా శత్రువ నా మీద అత్యయింపవద్దు నేను క్రింద పడినను తిరిగి లేతును నేను అంధకారమందు కూర్చున్నను ఏహోవ నాకు వెలుగుగా నుండును నేను ఏహోవ దృష్టికి పాపము చేసి తిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును ఆయన నీతిని నేను చూచెదను నా శత్రువు దాన్ని చూచును నీ దేవుడైన ఏ హోవా ఎక్కడనని నాతో అనినది అవమానం నొందును అది నా కండ్లకు అగపడును ఇప్పుడు అది వీధిలోనున్న బురద వలె త్రొక్కబడును నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును ఆ దినమందు అశూరు దేశము ఐగుప్తు దేశపు పట్టణముల నుండి ఐగుప్తు మొదలుకొని యోఫ్రటీసు నది వరకు ఉన్న ప్రదేశము నుండియు ఆయా సముద్రముల మధ్య దేశముల నుండి ఆయా పర్వతముల మధ్య దేశముల నుండి జనులు నియబ్దకు వత్తురు అయితే దేశ నివాసులు చేసిన క్రియలను బట్టి దేశము పాడగును నీ చేతికర్ర తీసుకుని నీ జనులను కర్మేలునకు చేరిన అడవిలో ప్రత్యేకముగా నివసించు నీ స్వాత్స్యపు వారిని మేపుము భాషానులోను గిలాదులోనూ వారు పూర్వకాలమున మేసినట్టు మేయుదురు ఐగుప్తు దేశంలో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనపరుతును అన్య జనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమని సిగ్గుపడి నోరు మూసుకొందురు వారి చెవులు చెవుడెక్కిపోవును సర్పము లాగున వారు మన్ను నాకుదురు భూమి మీద ప్రాకు పురుగులవలే తమ ఇరువులలో నుండి వణుకుచు ప్రాకి వత్తురు మన దేవుడైన ఏహోవయద్దకు భయపడుచు వత్తురు నిన్ను బట్టి భయమునందుదురు తన స్వాత్స్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడువైన నీతో సముడైన దేవుడున్నాడా ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు ఆయన మరలా మనయందు జాలిపడును మన దోషములను అణిచివేయును వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు పూర్వకాలమున నీవు మా పితరులైన అబ్రహాము యాకోబులకు ప్రమాణము చేసిన సత్యమును కనికరమును నీవు అనుగ్రహించువు